శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర గోలింగేశ్వర స్వామి వారి దేవాలయం పదకొండు వందల సంవత్సరాలు చరిత్ర ఉన్న అతి ప్రాచీన క్షేత్రాల్లో ఒకటి. గోదావరి తీరంలో ఉన్న బిక్కవోలు గొప్ప ఆధ్యాత్మిక చారిత్రాత్మక విశేషాలు కలిగి తూర్పు చాళుక్యుల వైభవంతో నిర్మించబడ్డ అనేక పురాతన ఆలయాలకు ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రము మొదట చాళుక్య విక్రముని పేరిట విక్రమపురంగాను, మూడవ విజయాదిత్యునిగా పిలువబడిన గుణగ విజయాదిత్యుని కాలం క్రీస్తుశకం ఎయిట్ ఫార్టీ నైన్ ఎయిట్ నైంటీ టూలో బిరుదాంకిన ఓలుగాను పిలువబడి కాలగమనంలో బిక్కవోలుగా నామాంతరం చెందింది. బిక్కవోలులోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం eight forty nine eight ninety two శతాబ్దాల మధ్య నిర్మించబడింది. దీనిని ద్రావిడ నిర్మాణ శైలిలో తూర్పు చాళుక్య రాజు గుణగ విజయాదిత్య నిర్మించారు. భక్తులతో పాటు అనేక మంది పర్యాటకులు కూడా ఈ ఆలయాన్ని సందర్శిస్తున్నారు నేటికిని.